పురాణ ఇతిహాసాల్లో అసలు అయోధ్య వర్ణన ఏ రకంగా ఉంది?
పురాణ ఇతిహాసాల దాకా మనం వెళ్ళక్కర్లేదమ్మా. రామాయణంలోనే ప్రారంభంలో బాలకాండలోనే మనువు చేత, మనువు కుమారుడైనటువంటి ఇక్ష్వాకువు చేత నిర్మాణం చేయబడిన అయోధ్య నగరాన్ని దశరథుడు పరిపాలిస్తున్నాడు అని చెప్పి అయోధ్య నగర వర్ణన చేస్తారండి. నగరం అనేది ఒకళ్ళు నిర్మాణం చేయదలుచుకుంటే, ఒకవేళ కానీ రాజధాని నిర్మాణం చెయ్యాలి అంటే దానికి ఎటువంటి ప్రణాళిక ఉండాలో అందులో అద్భుతంగా ఉంటుంది. అయోధ్యలో అయోధ్య నగర వర్ణన కేంద్రంగా అయోధ్య వారు ఉండేటటువంటి ఆ స్థలం ఉంటుంది, ఆ ప్రాసాదం, రాజప్రాసాదం ఏదైతే అది ఉంటుంది. దాని చుట్టూ ఉండేటటువంటి ప్రాకారాలు, ఏ ఏ ప్రాకారాల లోపల ఎవరెవరు నివాసం చేస్తారు, ఎక్కడ స్థపతులు ఉంటారు, ఎక్కడ వ్యాపారస్తులు ఉంటారు, విదేశాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు, అలా చెప్తూ ఇది కేంద్రం అయితే అన్ని వైపులకి అక్కడి నుంచి అన్ని వైపులకి ఈ విధంగా దారులు ఉన్నాయి. ఆ దారులన్నీ చాలా గీత గీసినట్టుగా ఎంత బాగా ఉంటాయి. అవన్నీ వర్ణిస్తూ ప్రాకారాలను వర్ణిస్తూ ప్రాకారాల మీద అక్కడక్కడ మా రక్షణ రక్షక దళాలు ఉండేవిట. ఈ రక్షక దళాలు నిరంతరం ఆయుధాలతో సిద్ధంగా ఉండేవాళ్ళట. ఎప్పుడు చక్కని వాయిద్యాలు వినపడుతూ ఉంటాయి, నృత్యం చేస్తూ ఉంటారు. బాటలు పూలతో నిండుంటాయి, ఎందుకంటే అటు ఇటు వృక్షాలు ఉంటాయి, పూలు రాలేటటువంటి వృక్షాలు. ఒకళ్ళు నన్ను అడిగారు, ఇది చెప్తూ ఉంటే, ఎప్పుడు మా పెద్ద పెద్ద వృక్షాలకు ఎప్పుడు పూలు ఉండవు కదండి, ఎట్లా ఉంటాయని. అన్ని ఋతువుల్లో ఉండే వృక్షాలని ఓదాని పక్కన ఒకటి పెట్టండి. మా వర్షాకాలం అయినట్టయితే సంపంగి పూలు రాలుతాయి, ఈ ఋతువు అయినట్టయితే మనకి కార్తీక మాసం అది అయినట్టయితే పున్నాగ పూలు రాలుతాయి, వసంత ఋతువు వచ్చిందంటే అశోక పుష్పాలు రాలుతాయి, వర్షాలు బాగా ఉంటే కదంబ పుష్పాలు రాలుతాయి. కనుక అన్ని రకాల అన్ని చెట్లు వరుసగా వేసుకుంటూ పెడితే ఉండుంటాయని నేను చెప్పినటువంటి మాట. ఎప్పుడూ పూలుతో చక్కగా ఉంటాయట. బాటల మీద దుమ్ము అన్నది ఉండదట, బాటసార్లకు ఇబ్బంది కలగకుండా. ఎందుకంటే ఎప్పుడూ కూడా సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి నీరు చల్లుతూ ఉంటారట బాటలను శుభ్రం చేసి, అలా చేసి ఉంటాయట. ఆ పక్కన పైగా పరిమళ ద్రవ్యాలు కూడా అన్ని పక్కలా ఉండేవి గనక బాటలలో అలా నడిచి పెడుతున్నటువంటి వారికి ఆహ్లాదకరమైనటువంటి పరిమళాలు ఉండేవిట. అంటే ఒక మంచి వాసన ఉంటుంది, అలా చూస్తే చెవులకింపుగా శబ్దాలు వినపడుతూ ఉంటాయి, కంటికింపుగా నృత్యాలు కనపడుతూ ఉంటాయి. మనం తన్మయమైపోయి వెడుతూ ఉంటే ఎవరన్నా మన మీద దాడి చేస్తారా అనేటటువంటి భయం లేకుండా పైన రక్షక వ్యవస్థ ఉన్నది.
భయమే ఉంది.
ఎక్కడెక్కడ ఆయుధాలు తయారు చేసేవాళ్ళు ఉన్నారు, ఎక్కడ వర్తకులు ఉన్నారు, ఎక్కడ విదేశాల నుంచి వచ్చినటువంటి వర్తకం కోసం వచ్చిన వాళ్ళు ఉండే ప్రదేశాలు ఏమిటి, చూడడానికి వచ్చేవాళ్ళు ఉండే ప్రదేశాలు ఏమిటి, వీటన్నిటికీ ప్రత్యేకంగా దేనికి విడిగా ఏర్పాటు చేస్తున్నాయి.
ఓకే, ఒక proper perfect planned city.
perfect planning. దానికి ఉండేటటువంటి ప్రాకారం, ఈ బయట ఉండేటటువంటి ప్రాకారం దగ్గర ఉండే అగర్త, అగర్త అంటే మోట అంటారు, కందకాలు. తర్వాత లోపల నాకు చిత్రం అనిపించింది ఏమిటంటే తీయమామిడి చెట్ల తోటలు ఉన్నాయట.